మంత్రి Vidadala Rajini అవినీతి భాగోతం ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మాజీ మంత్రి విడదల రజనీపై పల్నాడు జిల్లా స్టోన్ క్రషర్ యాజమాన్యం హోంమంత్రి అనితకు ఫిర్యాదు చేసింది. Vidadala Rajini అక్రమాలకు పాల్పడ్డారంటూ ఫిర్యాదు చేయగా మంత్రి అనిత సానుకూలంగా స్పందించారు. Vidadala Rajini అక్రమాలపై విచారణకు హోంమంత్రి ఆదేశించారు. మాజీ మంత్రి Vidadala Rajini, అప్పటి vigilance SP Joshua, Rajini PA Gopi కలిసి 2.50 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు పల్నాడు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ విషయం బయటకు పొక్కినా, ఫిర్యాదు చేసినా వ్యాపారం చేయలేరని, ప్రాణాలతో ఉండరని బెదిరించడంతో ఎవరికీ చెప్పకుండా ఉండిపోయినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. Vidadala Rajini, ఆమె మరిది గోపి, పిఏ రామకృష్ణ నాటి విజిలెన్స్ ఎస్పీ జాషువా నుంచి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని ఫిర్యాదులో వేడుకున్నారు. బెదిరించి భయపెట్టి వసూలు చేసిన సొమ్ములు వెనక్కి ఇప్పించాలని నల్లపనేని చలపతిరావు విజ్ఞప్తి చేశారు. దీనిపైన హోంమంత్రి పూర్తిస్థాయి సమాచారం కోరినట్లు సమాచారం. గతంలోనూ రజనీపైన ఫిర్యాదులు ఉన్నాయి. చిలకలూరిపేట నియోజకవర్గం పసుమర్రు గ్రామంలో ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ప్రకారం ఎకరాకు 12 లక్షలు పలకగా జగనన్న ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వానికి ఇస్తే ఎకరాకు 31 లక్షలు ఇప్పిస్తానంటూ మంత్రి రజని రైతులకు ఎరవేశారని ఆరోపణలు ఉన్నాయి. మొదటి రెండు విడతల్లో 50 ఎకరాలు సేకరించగా ఎకరాకు 2.5 లక్షల చొప్పున 1,16 లక్షలు రైతుల నుంచి వసూలు చేసినట్లు ఆరోపణలు వినిపించాయి. 3-4 విడతల్లో 100 ఎకరాల వరకు సేకరించగా ఎకరాకు 7.5 లక్షల చొప్పున 7.5 కోట్లు ఇవ్వాలంటూ రైతుల నుంచి ముందుగానే చెక్కులు, నోట్లు తీసుకున్నారనే ఫిర్యాదులు ఉన్నాయి.